హాయ్ హలో అండి, ఇవాళ మీకు ఒక డిఫరెంట్ రెసిపీ చూపించబోతున్నాను. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు, అలానే తొందరగా చేసుకోవాలన్నప్పుడు ఇలాంటి రెసిపీస్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందుకోసం ఏం అవసరం లేదండి, జస్ట్ మన ఇంట్లో ఉల్లిగడ్డ టమోటా ఉంటే చాలు. మీరు ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసేసుకోండి, నేను వీడియో ఎలా చేయాలో చూపిస్తాను. ఇందుకోసం ఒక గిన్నె తీసుకొని ఇందులోకి చిటికెడు పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని గుడ్లను తీసుకొని ఇవి బాగా పగలగొట్టుకోండి. నేను ఇక్కడ మూడు గుడ్లను తీసుకుంటున్నాను. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని గుడ్లను తీసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఎలా అలా బీట్ చేసుకోవడం వల్ల మన ఆమ్లెట్ వేసేటప్పుడు బాగా ప్లఫీ ప్లఫీగా వస్తుందన్నమాట. సో మీరు అలా బాగా బీట్ చేసుకొని, మీరు ఇంకా ఇది కావాలంటే బీటర్తో కూడా బీట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్పూన్తో బీట్ చేస్తున్నాను. తర్వాత పోపు వేసే గిన్నె ఉంటుంది కదా, అలాంటిది తీసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర ఇలాంటి గిన్నె లేకపోతే నార్మల్గా ప్యాన్ తీసుకొని అందులో మీకు కావాల్సినంత వేసుకొని బాగా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ నేను నాకు నేను మూడు ఆమ్లెట్ల వరకు వేసాను. బాగా అటువైపు ఇటువైపు తిప్పి బాగా కాల్చుకొని ఈ ఆమ్లెట్స్ అన్నిటినీ ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం దీనికి తిరువాత కోసం ఒక ప్యాన్ తీసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్లోకి ఇంకా పోపు దినుసులన్నీ వేసుకోండి. శనగపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్దదైతే ఒకటి సరిపోతుంది, చిన్నదైతే రెండు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిగడ్డ తీసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిగడ్డలన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం తొందరగా ఫ్రై అవడానికి ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని కూడా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోనే ఫ్రెష్గా మనం దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ టమోటా ప్యూరీని వేస్తున్నాను త్వరగా మగ్గడం కోసం. లేదంటే మీరు చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నేను చిన్నవి రెండు టమోటాలు తీసుకొని బాగా ప్యూరీ చేసుకొని మూత పెట్టుకొని నూనె పైకి తేలేంత వరకు బాగా మగ్గించుకోండి. మధ్య మధ్యలో తీస్తూ బాగా మగ్గిన తర్వాత చూసారా, ఆయిల్ అంతా బాగా పైకి వచ్చింది. అలా వచ్చినప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకటిన్నర స్పూను ఉప్పు తీసుకోండి, రెండు స్పూన్ల కారం తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది.
తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలా తీసుకొని ఇది కొంచెం బాగా మగ్గిన తర్వాత కొంచెం ఆ మసాలాలన్నీ ఆ కర్రీకి పట్టేలాగా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆమ్లెట్లు, అవి వేసుకోండి. ఇది కొంచెం వెడల్పు ఉన్న ప్యాన్ తీసుకోండి, కొంచెం ఈజీగా బాగుంటుంది. ఇంకా మీరు ఆమ్లెట్లు ఎన్ని అయితే వేసుకున్నారో అవన్నీ వేసేసుకొని ఒక్క నిమిషం అలా మూత పెట్టి దానిలోని మగ్గనిండి, అవి మెత్తపడతాయి అన్నమాట. అలా ఒక్క నిమిషం మూత పెట్టి తీసిన తర్వాత ఇంకో వైపుకు తిప్పుకోండి. అన్నీ తిప్పుకున్న తర్వాత అది కూడా ఒక్క నిమిషం అలా ఉడికించుకుంటే ఇంకా అయిపోతుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని హాట్ హాట్గా సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. తొందరగా చేసుకోవచ్చు, ప్లస్ పిల్లలు ఉంటే ఇది ఒక డిఫరెంట్ రెసిపీ లాగా కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. నేను ఇన్స్టాగ్రామ్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ టైం తప్పకుండా చేస్తాను. అండ్ మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.